Pushpa two premiere show నేపథ్యంలో సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట చోటు చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. దీనిపై ప్రస్తుతం రకరకాల వీడియోలు సోషల్ మీడియాలో ఇటీవల వెలుగులోకి వస్తున్నాయి. అల్లు అర్జున్ ఘటన ప్రస్తుతం దేశంలో హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో దీనిపై ఇటీవల పొలిటికల్ గా మాత్రమే కాకుండా ఇండస్ట్రీ పరంగా కూడా వివాదం రాజుకుందని చెప్పుకోవచ్చు. సీఎం రేవంత్ తన ఈగో కోసం ఇవన్నీ చేస్తున్నాడని కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. కానీ మరికొందరు మాత్రం సినిమా చూద్దామని వచ్చి ఒక తల్లి ప్రాణాలు కోల్పోయింది, ఆమె కుమారుడు శ్రీతేజ్ ఇంకా ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నాడు, ఇలాంటి ఘటనకు అల్లు అర్జున్ పనులే కారణమని మరికొందరు వాదిస్తున్నారు. ఇదే క్రమంలో ప్రస్తుతం ఈ ఘటన కాస్త పొలిటికల్ టర్న్ కూడా తీసుకుందని చెప్పుకోవచ్చు. ఈ ఘటనలో మాత్రం బీఆర్ఎస్, బీజేపీలు బన్నీకి సపోర్టుగా నిలుస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే పుష్ప టూ సంధ్యా థియేటర్ తొక్కిసలాట నేపథ్యంలో ప్రస్తుతం సోషల్ మీడియాలో రకరకాల వీడియోలు వైరల్ అవుతున్నాయి. తాజాగా ఒక వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిలో అల్లు అర్జున్ రాకముందే రేవతి అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయిందని, ఆమెను సిబ్బంది బయటకు తీసుకెళ్తున్నట్టు ఉంది. అయితే ఈ వీడియోపై పెద్ద చర్చ నడుస్తోంది. ఈ క్రమంలో దీనిపై హైదరాబాద్ పోలీసులు సివి ఆనంద్ రంగంలోకి దిగి సీరియస్ అయ్యారు. సోషల్ మీడియాలో లేనిపోని ఫేక్ వీడియోలు, ఎడిటెడ్ వీడియోలు వ్యాప్తి చేస్తే కఠిన చర్యలుంటాయని ధమ్కీ ఇచ్చారు. ఏవైనా తమ దగ్గర నిజంగా ప్రూఫ్లుంటే తమకు అందించాలన్నారు. కానీ ఉద్దేశపూర్వకంగా పోలీసుల్ని బద్నాం చేసే విధంగా ఎలాంటి పనులు చేసినా కూడా కఠిన చర్యలు తప్పవని కూడా వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఈ మేరకు సిపి ఓ ప్రకటన విడుదల చేసినట్టు తెలుస్తోంది.